హ్మ్.
లేదా అర్జెంటుగా వ్యవసాయం ఏమన్నా 10 బస్తాలు పండే చోట 1000 బస్తాలు పండుద్దా?
హ్మ్.
లేదా పరిశ్రమ ఏమన్నా అట్ట తీసుకొచ్చి అదే మన దాన్ని ఏమంటారు కన్వెన్షన్ హాల్ టైపులో అట్ట కట్టేసేసి అతికిచ్చి బిగిస్తారా, పెడతారా?
తెచ్చిపెట్టేస్తారు సింగపూర్ నుంచి. హ్మ్.
ఇండస్ట్రీస్ వచ్చేస్తాయి ఆకాశంలో నుంచి.
హ్మ్.
ఎట్లాగొచ్చేస్తే సంపద? పోనీ ఇండస్ట్రీ రాగానే వాడు రావడానికి కొన్ని మనం బెనిఫిట్స్ ఇస్తాం, తద్వారా రాగానే పన్ను ఎందుకు వస్తుంది?
హ్మ్. హ్మ్. అదే కదా!
వాడికి ఎగ్జామ్షన్స్ ఇస్తాంగా.
అవును.
కియా వాడి నుంచి పన్ను ఏం రాదు మనకి ఇప్పుడు, ఎందుకని ఎగ్జామ్షన్స్ ఇస్తున్నాం వాడికి.
హ్మ్. అవును. హ్మ్. ల్యాండ్ ఇవ్వాలి. ఆహ్, ఆహ్, ప పన్ను పన్ను రాయితీ ఇవ్వాలి.
అన్నీ చేస్తే అవన్నీ 5 ఏళ్ళకి నా కియా ఒకటి పూర్తి కావడానికే తలడిల్లిపోయాం.
హ్మ్. అవును. అవును. హ్మ్.
మళ్ళీ జనం ఆస్తి అంతా తీసుకెళ్ళి ఆడికి రాసిస్తే తప్పించి దిక్కులేదు.
కాపోతే ఉపాధొస్తదనేది ఒక పాయింటు అంతే.
అదే అనేది.
హ్మ్. హ్మ్.
కానీ సంపద సృష్టి అనేది ఎట్లొస్తుంది అకస్మాత్తుగా?
సృష్టి ఎక్కడి నుంచొస్తది? హ్మ్. అవును.
నాకు తెలియదు తమ్ముళ్ళు, హైదరాబాద్ అంటే హైదరాబాద్లో అంతకుముందు సంపద అక్కడే ఉంది.
హ్మ్. హ్మ్.
ఈయన వచ్చేసి 20 ఏళ్ళు అయితే సంపద అక్కడే ఉంది, ఈయన సృష్టించింది కాదు.
అవును. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే వాడెవడో సృష్టించిన సంపద ఈయన పేరు పెట్టుకున్నాడు, ఆ తర్వాత వచ్చినోడు సంపాదిస్తున్నది నాదే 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 అని చెప్పుకోవడమే తప్పించి అదొక సైకలాజికల్ డిజార్డర్ అంతే తప్పించి ఈయన సృష్టించినట్టయితే మొన్న చెప్పడానికి ఒక అర్థం ఉండేది.
అవును. హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
2,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసి దాన్ని ఏమంటారు, చివరికి సంపూర్ణ రుణమాఫీలు చెయ్యలేక, బిల్లులన్నీ పెండింగ్లో పెట్టి, అమరావతి పూర్తి చేయలేక, ఈ మొత్తం నెపమంతా కేంద్రం మీదకు తోసేసి వెళ్ళిపోయిన మనిషి, డ్వాక్రా రుణాలకు కూడా ఇవ్వలేకపోయిన మనిషి ఇప్పుడు సంపద సృష్టించి ఇవన్నీ చేస్తా.
హ్మ్. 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 హ్మ్.
అది కూడా ఏంటి, మహిళలందరికీ ఎంత 2,500 1,500 1,500 రూపాయలు డబ్బులు ఇచ్చేస్తారు నెలకి.
అవును. 1500. హ్మ్. హ్మ్.
ఎంతమంది ఉంటే అంతమందికి, అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తారు, తల్లికి వందనం పేరుతో ఇచ్చేస్తారు, తర్వాత బస్సులన్నీ ఫ్రీగా ఎక్కిచ్చేస్తారు.
అది కూడా 18 ఏళ్ళు దాటినోళ్ళందరికీ. హ్మ్. తల్లికి వందనం. హ్మ్. హ్మ్. ఫ్రీయే మహిళలకి. హ్మ్.
ఇవన్నీ కలిపితే 70-80 వేల కోట్లు ఉట్టి వాటికే అవుతాయి
హ్మ్. హ్మ్. మహిళలకి నాకు తెలిసి ఏ పని చేయక్కర్లేదు.
అంతే.
భర్తల మీద ఆధారపడక్కర్లేదు. నిజంగా ఇవన్నీ జరిగితే.
మళ్ళీ అన్న క్యాంటీన్లు కూడా తెరుస్తారు, శుభ్రంగా డబ్బులు తీసుకుని వెళ్ళి భోజనం చేసి వచ్చి ఇంట్లో పడుకోవచ్చు, ఇంక పని ఏం లే.
ఇంకెందుకు ఇంక భోజనం. ఇంకేముంది ఇంకా? హ్మ్.
బస్సులో ఫ్రీ, క్యాంటీన్ దగ్గరికి వెళ్ళటం, డబ్బులు ఎట్టాకిస్తారు కదా,
హ్మ్. హ్మ్. అవసరమైతే ఈ ఊర్లో క్యాంటీన్ పోతే పక్క ఊరికెళ్ళి తిని రావచ్చు.
దీని రావచ్చు.
<chuckles> బస్ ఫ్రీయే కాబట్టి.
ఇంకేముంటుంది అక్కడ?
హ్మ్.
ఎలా సాధ్యం?
హ్మ్.
అవన్నీ వాస్తవంగా అయితే ఏంది కామెడీ అనాలి.
సొంత నియోజకవర్గం.